Vasantha Panchami ఫిబ్రవరి రెండో తారీఖు అయింది మనకి వసంత పంచమి. అయితే ఈ వసంత పంచమి అనేది మనకి దే అంటే మనం దేనికి ప్రత్యేకంగా చెప్తాము అంటే సరస్వతీదేవి యొక్క ఆవిర్భావ దినంగా చెప్తాం. అంటే సరస్వతీదేవి యొక్క పుట్టినరోజు. ఈ రోజు ఎవరైతే సరస్వతీదేవిని ఆరాధన చేస్తారో, అంటే జ్ఞాన సముపార్జన కోసం ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ కూడా ఈ సరస్వతి కటాక్షం అనేది కలుగుతుంది. జ్ఞానం ఎవరికి కావాలి అంటే ఎవరైతే అజ్ఞానంలో అంధకారాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా జ్ఞానం అవసరం. ఎవరు ఉంటారు అంటే అందరూ ఉంటారు, ఎక్కడో మహానుభావులు ఉంటారు, కానీ మిగతా వాళ్ళందరూ కూడా అజ్ఞానం చేత కొట్టుమిట్టాడుతున్న వాళ్ళమే. కాబట్టి జ్ఞానం అనేది కేవలం మన ప్రాపంచికంలో చదువుకునేదో ఇంగ్లీష్ చదువులకో దానికే కాదు. చదువు అంటే మనకి ఆధ్యాత్మికంగా కానీ ఒక జీవుడు ముక్తిని పొందడానికి కూడా ఏది చెయ్యాలన్నా, ఒక స్తోత్రం చదవాలన్నా, ఒక నామం చెప్పుకోవాలన్నా, లేకపోతే ఏదైనా ఒక మంచి మాట వినాలన్నా, ఒక మంచి మాట చెప్పాలన్నా కూడా జ్ఞానం చాలా అవసరం. ఆ జ్ఞానం లేకపోతే ఏది గుర్తుకు రాకపోతే ఏది చెప్పలేం. ఏదైనా మనకి ఆ యొక్క మనకి చెప్పాల్సిన విషయాన్ని మనకి మేధస్సు అంటే జ్ఞానము, మేధస్సు ఇవన్నీ కూడా చాలా అవసరం. ఇవి ఎవరి ద్వారా వస్తాయి అంటే యొక్క సరస్వతీదేవి యొక్క అనుగ్రహం ద్వారా మనకి లభించడం అనేది జరుగుతుంది. ఒక విద్య వచ్చినా లేకపోతే ఒకళ్ళకి ఏదైనా మనం చెప్పగలుగుతున్నామన్నా కూడా అది కేవలం అమ్మవారి యొక్క అనుగ్రహమే. మరి మరి అలాంటి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందినప్పుడు, అంటే మనకి రావాలి అనుకున్నప్పుడు అమ్మవారిని అర్చన చేయాలి. అలాగే ముఖ్యంగా పిల్లల్లో పిల్లలకు చదువు బాగా రావాలన్నా, పిల్లల్లో మేధాశక్తి పెరగాలన్నా కూడా ఈ సరస్వతీదేవి యొక్క ఆరాధన అనేది చాలా అవసరం. చూడండి, మనకి వసంత పంచమి రోజు అక్షరాభ్యాసాలు కూడా చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళకి ఈ అమ్మవారి యొక్క పుట్టినరోజు నాడు చేస్తే మనకి పిల్లలు బాగా ఎదుగుతారు, అంటే పిల్లలు విద్యలో బాగా రాణించగలుగుతారు అని చెప్పి. అలాగే ఈ పుట్టినరోజు అమ్మవారిని అర్చన చేయడం ద్వారా ఆవిడ యొక్క సంపూర్ణ అనుగ్రహం మనం పొందుతాము అనే ఒక నమ్మకంతో మనం చేయడం అనేది జరుగుతుంది. అంటే ఆవిడ ప్రీతి కొరకై ఆవిడ యొక్క జన్మదినం రోజు ఆవిడకి విశేషంగా చేసే పూజలు అని అర్థం. అయితే ఇక్కడ సరస్వతీదేవి పూజ మనకి బ్రహ్మవైవర్త పురాణాన్ని అనుసరించి మనకి అమ్మవారి యొక్క రూపాలు చెప్పడం అనేది జరిగింది. అందులో అమ్మవారు మనకి సర్వశుక్లాదేవి అంటే తెల్లని అమ్మవారు, అంటే తెల్లటి వస్త్రాలు ధరించి, తెల్లటి నగలు ధరించి, ఇక్కడ తెల్లని పద్మంలో కూర్చుని అమ్మవారు, అంటే మొత్తం ఆవిడ యొక్క వర్ణన అంతా కూడా, అంటే ఆవిడ కూర్చునే విధానం కానీ ఏదైనా పీఠం కానీ అవన్నీ కూడా తెల్లటి రంగులో ఉంటాయి. అంటే సర్వశుక్ల, శుక్ల అంటే మనకి స్వచ్ఛమైన అని అర్థం. చూడండి, ఏదైనా అశు అశుభ్రంగా ఉందనుకోండి దాని మీద మరకో ఏదో ఉంటుంది, శుభ్రంగా లేదు అంట. శుభ్రము అంటే అక్కడ చాలా నీట్గా ఉండడం, అంటే అమ్మవారు ఎలా ఉంటుందంటే స్వచ్ఛంగా ఉంది, అంటే నిర్మలంగా ఉంది. కాబట్టి అలాంటి అమ్మవారిని ఎవరైతే కొలుస్తారో వారికి కూడా అంత నిర్మలమైన ఆ మనస్సు, అలాగే అంతలా అంటే ఆ చదువు రావడం కూడా అలాగే వస్తుందిట. కాబట్టి మనకి ఈవిడ పూజా విధానం కూడా మనకి ఋగ్వేదంలో చెప్పడం అనేది, అంటే అమ్మవారిని ఎలా పూజించాలి, ఇక్కడ అమ్మవారికి షోడశోపచారాలు ఎలా చేయాలి, పదహారు ఉపచారాలు చేస్తాం కదా అమ్మవారికి, ఎలా చేయాలి అని చెప్తాం. అయితే ఇక్కడ మరి ఉపచారాలన్నీ చేయాలని చెప్తున్నారు. మరి పిల్లల విషయాలు ఏమిటి? పిల్లల చేత చేయించాలి. ఆ రోజు పిల్లల చేత దగ్గరుండి అమ్మవారి యొక్క పూజ చేయించాలి. అలా పూజ చేయిస్తే దగ్గరుండి వాళ్ళకి అలవాటు అవుతుంది అమ్మవారి యొక్క ద్వాదశ నామాలైనా సరే. ఇప్పుడు పెద్ద చిన్న పెద్ద పిల్లలైతే చదవగలరు, చిన్నపిల్లలైతే చదవలేరు కదా. మాటలు వచ్చిన పిల్లల చేత కనీసం ద్వాదశ నామాలైనా సరే అమ్మవారి యొక్క నామాలు చదివించడం, అమ్మవారి యొక్క పూజ చేయించడం, కనీసం అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు కుదురుగా కూర్చుని అమ్మవారికి నమస్కారం పెట్టుకున్నా కూడా ఆవిడ యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. అలాగే పొద్దున పూట మాకు పిల్లలకి సెలవులు పెట్టడం కుదరదు అనుకున్నప్పుడు కనీసం సాయంకాలం అయినా సరే అమ్మవారి యొక్క దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని రావడం, ఇలాంటివన్నీ కూడా చేయాలి. అలాగే ఇక్కడ అమ్మవారి యొక్క విశేష విశేష పూజలన్నీ కూడా మనకి ఈ యొక్క ఆలయాల్లో జరుగుతూ ఉంటాయి. కాబట్టి అందులో పాల్గొనడం కానీ, లేదా దుర్గా సప్తశతి పారాయణ పారాయణలు కానీ హోమాలు కానీ చేస్తూ ఉంటారు మనకి ఈరోజు. కాబట్టి అలాంటి హోమాల్లో పాల్గొనడం కానీ ఇలాంటివి ఏవి చేసినా కూడా ఆ యొక్క సరస్వతీదేవి యొక్క అనుగ్రహం మన మీద మన పిల్లల మీద కూడా ఉంటుంది. ఎందుకంటే జ్ఞాన సముపార్జన అనేది అందరికీ అవసరం కాబట్టి అందరూ కూడా ఈ యొక్క వసంత పంచమి రోజు అమ్మవారిని ఆరాధన చేయడం అనేది చాలా విశేషంతో కూడుకున్నది.